హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా మెత్తగా పెసరట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గ్లాస్ అయితే పెసలు తీసుకున్నాను. చాలామంది పెసరపప్పు కూడా వేసుకుంటారు, నేనైతే ఇక్కడ పెసలు వేసాను అనమాట. ఒక హాఫ్ గ్లాస్ వచ్చి రేషన్ బియ్యం అయితే వేసాను. ఇందులో రాళ్ళు ఏమైనా ఉంటాయేమో చూసి వేసుకోండి. దీన్ని శుభ్రంగా ఒక 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేసేసి సరిపడినన్ని వాటర్ అయితే పోసేసి మనము 6-7 గంటల పాటు అయితే బాగా నానబెట్టుకోవాలి. మనకి పప్పు బియ్యం అనేది ఎంత బాగా నానితే మనకి పెసరట్లు అనేవి అంత బాగా వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా 8 గంటలైనా నానబెట్టుకోండి. చూసారు కదా, మనకి ఈ విధంగా అయితే పప్పు అంతా నానిపోవాలి. అందుకు మీకు ఒక పెసరపప్పుని ఇలాగా తుంచి చూపిస్తున్నాను. మనకి ఈ విధంగా పొట్టు సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కిందకి వార్చేసుకొని మనం కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే మనం వీటిని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఇందులోకి నేను కొంచెం అయితే అల్లం ముక్క అయితే వేసాను అనమాట. రుచి కోసము ఒక చిన్న అల్లం ముక్క, కారానికి తగ్గట్టు 2 పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. వేసేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనమైతే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా మనమైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఇంకా మిగిలినది మొత్తం కూడా పెసలన్నీ కూడా ఇలాగే మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొంచెం అయితే వాటర్ వేసేసి అది కూడా ఇందులో వేసేసి మనం ఇందులోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకొని, మనకు సాల్ట్ ఏమి ఎక్కువ పట్టదు ఇందులోకి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, కొంచెం సోడా ఉప్పు. సోడా ఉప్పు వేయకపోయినా పర్వాలేదు. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి పెసరట్టుకి పిండి ఎలా చేసుకుంటామో అలాగైతే చేసుకోవాలన్నమాట. ఇదైతే దోశ పిండి కంటే కొంచెం నిండుగానే మనం కలుపుకోవాలన్నమాట. కొంచెం థిక్గానే ఉండాలి మనకి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో మనమైతే పెసల పిండిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనాన్ని తీసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఆనియన్ అయితే రుద్దండి. నాది కొత్త ప్యాన్ కాబట్టి ఐరన్ కడాయి నేను ఫస్ట్ ఇలా చేస్తున్నాను. మీరు చాలా రోజుల నుంచి వాడుతుంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా ఆనియన్ రుద్దేసి, రుద్దిన తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఒక గరిటె పిండి అయితే వేసేసి ఇలా నెమ్మదిగా అయితే మనము బాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కాలిన తర్వాత మనం దీని చుట్టూరు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఐరన్ కడాయిలో చేసేటప్పుడు ఏంటంటే మనకి స్టార్టింగ్లో ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుంది. అలా ఆయిల్ ఎక్కువ వేయకపోతే మనకి పెనానికి అతుకుపోయి రావన్నమాట. ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే కొంచెం కాలిన తర్వాత మనం నెమ్మదిగా దీన్ని తిప్పుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చేలాగా బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి రెండు వైపులా కాల్చుకోవాలి. మీరు ఒకవైపే కాల్చుకోవాలనుకుంటే లో ఫ్లేమ్లోనే పెట్టి ఇటు సైడ్ కూడా బాగా కాలేంత వరకు మీరు చేసుకుంటే మీకు పెసరట్లు అయితే రెడీ అయిపోతాయి. టేస్టీ టేస్టీ పెసరట్లు అయితే రెడీ అయిపోయాయి. పల్లీ చట్నీతో అయినా టమాటా చట్నీతో అయినా చాలా బాగుంటుంది. నాకు పల్లీ చట్నీ ఇష్టం అనమాట ఇందులోకి. చూసారు కదా, అసలు ఎంత సాఫ్ట్గా మెత్తగా అయితే భలే వచ్చాయో. టేస్ట్ కూడానండి నిజంగా చాలా బాగా వచ్చిందనమాట. మీరు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో పెట్టండి, నేను పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. వీడియో నచ్చితే లైక్.